అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SH life style. ఈరోజు నా వీడియో ద్వారా ఈ విషయాన్ని తెలుసుకుందాము. అదేంటంటే, భగవంతునికి భక్తునికి మధ్య సన్నిహిత సంబంధం ఎలా ఏర్పడుతుంది, భగవంతుణ్ణి చూడటం సాధ్యమేనా అనే విషయాన్ని తెలుసుకుందాం. అందుకుగాను భగవద్గీత 6వ అధ్యాయంలోని 30వ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. యో మాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. అంటే సకల ప్రాణుల యందును ఆత్మరూపముననున్న నన్ను అంటే వాసుదేవుని చూచు పురుషునకు అట్లే ప్రాణులన్నింటినీ నాయందు అంతర్గతములుగా నున్నట్లు చూచువానికి నేను అదృశ్యుడను కాను, అతడును నాకు అదృశ్యుడు కాడు అని చెప్తున్నారు. అంటే సకల ప్రాణులు కూడా అతనే ఉన్నారని మనం చూడగలిగినప్పుడు మాత్రమే భగవంతుడు మనకు కనిపిస్తాడు అని చెప్తున్నారు. అది కూడా ప్రశ్న మొదలైంది. సకల ప్రాణుల యందును పరమాత్మను, పరమాత్మని యందు సకల ప్రాణులను దర్శించుట అనగానేమి అని అడుగుతున్నారు. దానికి మేఘముల యందు ఆకాశము, ఆకాశమునందు మేఘములను ఉన్నట్లే ప్రాణులన్నింటి యందును భగవానుడైన వాసుదేవుడు కలడు అని, వాసుదేవుని యందే సకల భూతములు కలవు అని అనుభూతిని పొందుటయే అట్లు చూచుట యగును అని చెప్తున్నారు. ఎలా అంటే మేఘములకు ఆకాశము వలె భగవంతుడైన వాసుదేవుడే ఈ సంపూర్ణ చరాచర జగత్తునకు మహాకారణము కదా. అతడే అన్నింటి యందును వ్యాపించి ఉండువాడు, అతడు మాత్రమే సర్వాధారము అని చెప్తున్నారు. మరో ప్రశ్న ఏంటో చూద్దాం. సమస్త జగత్తునందు భగవంతుని యొక్క సాకార రూపమును, భగవంతుని యొక్క సాకార రూపమునందు సమస్త జగత్తును చూచుటకు ఎట్లు వీలగును, అలా ఎలా సాధ్యమవుతుంది అన్నట్టుగా అడుగుతున్నారు. సమాధానం చూద్దాం. ఒక సమర్థుడైన నటుడు నానా విధములైన వేషములను ధరించి అనేక రూపములతో ప్రదర్శనలను ఇచ్చును. అతని నానావిధ వేషభాషల తీరుతెన్నులతో పరిచయమున్న వ్యక్తి అతని అన్ని రూపములలోనూ అతనినే గుర్తించును. నిజమే కదా, ఒక నటుడు ఉన్నాడంటే ఎన్ని రకాలుగా యాక్ట్ చేసినా తనను మాత్రం చూడగలగాలి. అదే చెప్తున్నారు ఇక్కడ. అతని నానావిధ వేషభాషల తీరుతెన్నులతో పరిచయం ఉన్న వ్యక్తి అతన్ని అన్ని రూపములలోనూ అతనిని గుర్తించును.
అట్లే ప్రపంచమున గల రూపములన్నీయును భగవానుని వేషములే అని చెప్తున్నారు. ఆ వివిధ వేషములను ధరించువాడును వివిధ రూపములను ప్రదర్శించువాడును భగవంతుడేయని మనము గుర్తించుట లేదు. కనుక అవి భగవంతుని కంటే భిన్నములని భావించి వాటి విషయమున భయ సందేహాదులను పొందుదుము. మనము వాటిని సేవించుటకు సిద్ధపడము. జగత్తునందలి సమస్త ప్రాణులయందు భగవంతుని దర్శించువారు రూపము యొక్క భేదములను, లౌకిక వ్యవహారరీతుల భేదములను ఉన్నప్పటికీ హృదయపూర్వకముగా భక్తితో ఆ పరమాత్మనే పూజింతురు. మన తండ్రి గాని ప్రియతమ బంధువు గాని ఏ రూపంలో వచ్చినను అతనిని గుర్తించిన పిమ్మట అతనికి సేవా సత్కారములలో ఎట్టి లోపమును రానియం కదా. శ్రీ గోపాల తులసీదాస్ మహారాజ్ చెప్పినట్లు సీయరామయం సబ్ జగజాని కరావు ప్రణామజోరి జుగపాని అంటే జగత్తంతయు సీతారామమయమని తెలుసుకొని నేను నా రెండు చేతులను జోడించి అందరికీ నమస్కరించుతును అని చెప్తున్నారు. శ్రీ బలరాముడు రేపల్లెలోని గోవులలోను వత్సములలోను గోప బాలకులలోను వారి వస్తువులలోను శ్రీకృష్ణుణ్ణే దర్శించెను అని చెప్తున్నారు. ఎంత బాగా చెప్పారు కదా. అంటే గోపికలను ప్రేమతో నిండిన తన చూపులతో సర్వత్రా సర్వదా కృష్ణుడే చూచుచుండిరి. అదేవిధంగా భక్తులు సర్వత్రా శ్రీకృష్ణుడు, రాముడు, విష్ణువు, శంకరుడు, శక్తి మొదలగు భగవత్ రూపములలో తమకిష్టమైన సాకార రూపమును చూడడమే అని చెప్తున్నారు. ఇక్కడ చూడగలగడమే చెప్తున్నారు. భగవంతుని సాకార రూపమును సమస్త జగత్తునందు చూచుట అనగా ఇదియే. అర్జునుడు చూచిన శ్రీకృష్ణ భగవానుని దివ్య విరాట్ స్వరూపము గీతలో 11వ అధ్యాయం నందు వర్ణింపబడినది. యశోదమాత బాలకృష్ణుని ముఖమునందును బ్రహ్మాండం దర్శించెను. భక్తుడైన కాకభుషుండి శ్రీరామచంద్రుని ఉదరమునందును సమస్త విశ్వమును చూచుచుండెను. అలా భగవంతుని యొక్క అన్ని రూపములందును అంతర్గతముగా సమస్త విశ్వమును చూడవలెను అని చెప్తున్నారు. భగవంతుని యొక్క సగుణ సాకార రూపమునందు సమస్త జగత్తు చూచుట అనగా ఇదే.
అని చెప్తున్నారు. ఒక ప్రశ్న అడుగుతున్నాను మళ్ళీ, అతనికి నేను అదృశ్యుడను కాను, నాకు అతడు అదృశ్యుడు కాడు అనటంలోని ఆంతర్యమేమిటి? సమస్త జగత్తునందు భగవంతుని, భగవంతుని యందు జగత్తును చూచు వాని దృష్టి నుండి భగవంతుడు ఎన్నడూను కనుమరుగు కాడు. భగవంతుని దృష్టిలో కూడా ఎవ్వరూ మరుగున పడరు. సౌందర్య, మాధుర్య, ఐశ్వర్య, ఔదార్యాది అనంత గుణ సముద్రుడు, రసస్వరూపుడు, ఆనందమయుడు అయిన భగవంతుని దర్శనము దేవతలకును దుర్లభము. అట్టి సచ్చిదానంద స్వరూపుని సాక్షాత్ అంటే ప్రత్యక్షముగా దర్శించిన పిదప భగవంతునికును భక్తునకును మధ్య గల అనుబంధము అవిచ్ఛిన్నమై ఉండును అని చెప్తున్నారు. ఎంత చక్కగా చెప్పారో. జై శ్రీరామ్. దయచేసి మీ సపోర్ట్ ఇవ్వగలని కోరుకుంటున్నాను. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.